Welcome to the Crime Counter News India channel. నేడు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్ పహాడ్ గ్రామ సచివాలయంలో సోమవారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపి నిధులు, నీళ్లు, నియామకాల కోసం తెలంగాణ ప్రజలు కలిసికట్టుగా పోరాడి సంపాదించుకున్న రాష్ట్రం పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండు సంవత్సరాలు అడుగు పెడుతుందని అన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షను, ఆవేదనను అర్థం చేసుకుని ఎన్ని అవాంతరాలు ఎదురైనా లెక్క చేయకుండా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు తిరిగి ప్రాణం పోస్తూ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మిస్తూ అన్ని రంగాలలో దేశానికి ఆదర్శంగా నిలిచేలా ప్రజా ప్రభుత్వం సరికొత్త విధానాలతో ముందుకు సాగుతుందని అన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, పాలకీడు మండల ప్రజలందరికీ, జాన్పాడు కొత్తతండా ప్రజలందరికీ, ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయానికి ఇచ్చేసిన గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు పూర్తయింది. ఈ సందర్భంగా అనేక పథకాలను ప్రభుత్వం చేపట్టిన విషయం కూడా మనందరికీ తెలుసు. అలాగే మన గ్రామంలో కూడా కొన్ని ప్రత్యేకమైన పథకాలు చేపట్టాం. తర్వాత మనం ఏం చేయబోతున్నాం, ఇంతవరకు గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనకి ఏం మంజూరు చేయబోతున్నారు అనే విషయం రెండు విషయాలు మీ అందరికీ మనవి చేద్దామని మేము ఈ రెండు మాటలు చెప్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల అమల్లో భాగంగా రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ ఒకటి అమలవుతున్నది ఇప్పుడు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మహిళా సోదరీమణులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్నది. అట్లాగే రైతు భరోసాను పన్నెండు వేలు చొప్పున ఇచ్చి ఆరు వేల రూపాయలు ఇప్పుడు మన గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా దాదాపు అయితే మన గ్రామంలో మన జాన్పాడు, కల్మెడ తండా, కొత్త తండాలో అయితే దాదాపు అందరికీ వచ్చింది. రుణమాఫీ కూడా ఒక లక్ష యాభై వేలు ఉన్న వాళ్ళందరికీ మాఫీ అయింది. అంటే కంటిన్యూగా రెన్యువల్ చేయించుకుంటూ ఉన్న వాళ్ళకైతే మాఫీ అయింది. మరి ఎవరైనా రెన్యువల్ చేయించుకోకపోతే వాళ్ళకైతే వర్తించదు. ఇక మిగిలిన రెండు లక్షల రూపాయల వరకు ఉన్న వాళ్ళకి కూడా తప్పనిసరిగా త్వరలోనే మాఫీ అయింది, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అలాగే మనం గొప్ప కార్యక్రమం ఒకటి తీసుకుందాం, మనం సన్న బియ్యం అనే కార్యక్రమాన్ని. ఈ సన్న బియ్యం కార్యక్రమం రాష్ట్రంలో అన్ని వర్గాలకు, ప్రత్యేకించి పేద వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు, బలహీన వర్గాల వారికి అందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంది. బియ్యం బయట కొనుక్కునే మాలాంటి వాళ్ళం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే బియ్యమే తింటున్నాం, అంత నాణ్యత ఉంది. అట్లాగే రేషన్ కార్డులు కూడా మనకు రెండు వందల తొంభై ఐదు మంజూరైనాయి. సాఫ్ట్వేర్ ప్రాబ్లం ప్రాబ్లంగా ఇంకా అవి సరి చేస్తున్నారు, అవన్నీ కూడా అందుతాయి. కొత్తగా యాభై ఎనభై మందికి మనం వాళ్ళకు వచ్చిన ఓచర్ ద్వారా సన్న బియ్యాన్ని అందిస్తున్నాం. ఇటీవల రాజీవ్ గృహ వికాసంలో కూడా మనం అందరికీ కొన్ని లోన్లు ప్రతిపాదించి పంపినాం. మనం వివిధ వర్గాలకు, ఉపకులాలకు కూడా ఇచ్చారు. ఈసారి బీసీ రిజర్వేషన్ మూలంగా ఉపకులాలకు ఇచ్చారు. ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీస్లో మాల మాదిగలు కూడా ఇచ్చారు. అవి కూడా త్వరలోనే ఆ లబ్ధిదారులు ఎవరెవరు ఎంపిక చేసిన వాళ్ళకు మనం సమాచారం ఇవ్వడం జరిగింది. మనం చేసే కార్యక్రమాలు ముఖ్యంగా మన గ్రామంలో, మన మండలంలో, మన గ్రామంలో చేసేవన్నీ కూడా మనం ఒక పార్టీ కానీ, ఒక కులం కానీ, మతం కానీ అనే వివక్ష లేకుండా చేస్తున్నాం. ఇక్కడ ఇంకొక పెద్ద ప్రోగ్రాం ఏంటంటే ఇప్పటికీ ఒక డెబ్బై లక్షల రూపాయల సీసీ రోడ్డు మన గ్రామ పంచాయతీలో వేశాం. రాబోయే ఆరు నెలల్లో ఇంకా ఎక్కడ సీసీ రోడ్డు అవసరం ఉన్నా మీరు మన దృష్టికి తీసుకురండి. సీసీ రోడ్డు అన్ని గ్రామాల్లో వేయడం, డ్రైనేజీ కూడా వ్యవస్థ వేస్తాం.
రెండవది, మన జాన్పహాడ్ చరిత్రలో నిలిచిపోయేది ఇప్పుడు మీ అందరికీ తెలుసు. మనకు హై స్కూల్ నుంచి కృష్ణానది పంప్ హౌస్ వరకు సుమారు పద్దెనిమిది అడుగులు వెడల్పున మనం ఒక రోడ్డు, తార్ రోడ్డు పెద్దలు గౌరవనీయులు మంత్రి గారు మంజూరు చేశారు. అది మనందరికీ వ్యవసాయ కూలీలు కానీ రైతులు కానీ అందరికీ కూడా మనకు ఎంతో సౌకర్యంగా ఉండేది. గతంలో వర్షం వచ్చినప్పుడు ఎంతో ఇబ్బంది పడ్డారని కూడా అనేక మంది రైతులు, వ్యవసాయ కూలీలు కూడా చర్చల సందర్భంగా, మాటల సందర్భంగా మనం అనుకున్నాం. నిజంగా అదైతే చాలా గొప్ప చెప్పుకోదగిన పని అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నా. సుమారు నాలుగు కోట్ల వ్యయంతో మనం ఆ రోడ్డు చక్కగా వేసుకుంటున్నాం. అట్లాగే మన ఇప్పుడు కొత్త కుంట నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఒక మట్టి రోడ్డు కూడా మొన్న మొన్న మన కొత్త తండాలో శ్మశానానికి పోయే రోడ్డు ఒక రెండు కిలోమీటర్లు కూడా గ్రావెల్ రోడ్డుకు మంత్రి గారు అనుమతించారు. ముస్లిం శ్మశాన వాటికకు ఐదు లక్షలు కేటాయించి పని ఒకటి నడుస్తున్నది. దానికి అనుగుణంగా వాళ్ళు మనకు మార్చి ఏప్రిల్ వాగ్దానం ఇచ్చారు. కానీ మొన్న మంత్రి గారు వచ్చిన తర్వాత సమీక్ష చేశారు. మనకు వాళ్ళు మార్చి ఏప్రిల్ ఏదైనా ఖరీఫ్ పంటకు చెరువులోకి నీళ్లు వస్తాయి, అట్లాగే మన రేగడి పొలాల్లో కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం అందరికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం. అట్లాగే మీకు వ్యక్తిగతంగా ఏమన్నా ఉన్నా కూడా అనేటువంటి ఉద్దేశంతో మీ అందరి సహకారం కావాలి. మరోసారి మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.